ఏం బాబాయ్ గారు చెప్పండి, ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు, దాంట్లో సర్వే రాళ్ళ మీద ఫోటోలు నేను పెట్టుకుంది మంచి పని చేశాను, భూములు చాలా పకడ్బందీగా చేశాను, ఈ గవర్నమెంట్ వచ్చేది దాని మీద ఏదో నా పేరు చెడగొట్టాలని ప్రయత్నం చేస్తుంది తప్పితే నేనే వేసాను కాబట్టి నా పేరే ఉంటుంది, ఈ క్రెడిట్ చోరీ పాల్పడటానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడని చెప్పి అంటున్నాడు. నిజంగానే ఆయన బొమ్మలు కానీ ఆయన ఫోటోలు కానీ వేసుకోవటం అసలు సమంజసంగా ఆయన భావిస్తున్నాడా, లేకపోతే ఏదో చెప్పాలి కాబట్టి ప్రెస్ మీట్ వచ్చి మాట్లాడారు అనుకోవచ్చు ఆ ప్రెస్ మీట్లో?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే రాష్ట్రాన్ని ఎక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడ సైట్లు, వేరే సైట్లు ఏమేమి ఉన్నాయి, ఎక్కడ ఇండస్ట్రీలు ఉన్నాయి, వేటిని మనం దోచుకోవాలి అనే ఉద్దేశంతోనే ఇప్పుడు భూములు, రైతుల భూముల్ని రైతుల భూముల్ని సర్వే రాళ్ల మీద బొమ్మలు నీ నీది ఎంచుకోవాల్సిన నీ బొమ్మ ఎంచుకోవాల్సిన అవసరం ఏంటి నీకు? నీవు రైతులు రైతుల పొలాలు, రైతుల పాస్ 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 పుస్తకాల మీద గవర్నమెంట్ ముద్ర ఉండాలి, నీ బొమ్మ ఎంచుకుంటావు. ఆ భూముల్లో ఎవరిదన్నా రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉంటే నీది ఎక్కువ ఉందనో తక్కువ ఉందనో, లేకపోతే ఆ రైతులు రైతులకి మధ్యన చిచ్చు పెట్టి ఒక వర్గాన్ని నువ్వు క్రియేట్ చేసి వాళ్ళతో నువ్వేదో లబ్ధి పొందాలని చెప్పి చూసావు. రైతులు మొత్తం నీ మాటలు ఎవరు నమ్మరు, నమ్మరు కాక నమ్మరు కూడా.
అంటే గత ఎలక్షన్లో ఏదైతే ఆయన తీసుకొచ్చిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ని కూడా అదేదో గొప్ప విషయంలాగా ఆయన చెప్పుకుంటా ఉన్నాడు. అసలు ఎవరు అబ్జెక్షన్ చేస్తే మళ్ళీ రీసర్వే చేస్తున్నారు? గవర్నమెంట్ అబ్జెక్షన్ చేసి రీసర్వే చేస్తున్నారా, లేదా ప్రజలు అడిగారని చెప్పి రైతులు అడిగారని చెప్పి రీసర్వే చేస్తున్నారు? అది అసలు
అసలు రైతులు ఎవరు అడగలేదండి, రైతులు అడగలేదు, ప్రజలు అడగలేదు, ఎవరు అడగలేదు. నువ్వు దోచుకోవడం దాచుకోవడం కోసమే రీసర్వే అని చెప్పి నువ్వు నీ అనుయాయులకి ఎవరికన్నా ఏదన్నా భూములు కట్టబెట్టాలి అనుకుంటే వీళ్ళ దగ్గర కాజేయటం భూములు, వాళ్ళని వాళ్ళకి ఏదో లబ్ధి చేయాలని చెప్పి నువ్వు చూసావు. కానీ ప్రజలు నిన్ను ఎవరు నమ్మరు కూడా నమ్మరు. నిన్న నీకు నిన్న నీ ప్రెస్ మీట్లోనే చెప్పాడు సాయిరెడ్డి గారు చెప్పాడు, ఏదైనా ప్రజలు ప్రజలు మన్నలు పొందిన వాళ్లే ప్రజలు అధికారంలో, నాయకులు అధికారంలోకి వస్తారు కానీ ప్రజల్లో అభిమానం లేని వాళ్ళు నాయకులుగా రారు అని చెప్పారు. నీకు పదకొండు సీట్లు ఇచ్చి బెంగళూరు ప్యాలెస్లో కూర్చోబెట్టినా కానీ నీకు ఇంకా బుద్ధి రాలేదు, సిగ్గు రాలేదు కూడా.
ఎక్కడ పడ్డా నా పేర్లు చెరిపేస్తున్న దానికి కోట్లు కొన్ని కోట్లు ఖర్చు చేస్తున్నారు, అనవసరంగా ఖర్చులు చేస్తున్నారు ఈ గవర్నమెంట్ అని చెప్పి అంటున్నాడు. నిజంగానే ఆయన పేర్లు తీసేస్తున్నారా, లేకపోతే రైతుల రిక్వెస్ట్ మీద వీళ్ళు పేర్లు తీసేస్తున్నారా అక్కడ?
అసలు ఇప్పుడు స్కూళ్ళు ఉన్నాయి, గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి, లేకపోతే ఇంకా వాటర్ ట్యాంకులు వాటి మీద వీటి మీద నువ్వు నీ రంగులు ఎంచుకోవాల్సిన అవసరం ఏంటి? దానికి ఎంత ఖర్చు పెట్టావు, నువ్వు ఎంత దుర్వినియోగం చేసావు, ఆ డబ్బంతా ఎంత ఇది చేసావు? గవర్నమెంట్ సొమ్ము, గవర్నమెంట్ సొమ్ముని నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు రంగులు ఎంచుకోవడం, నీ ఇష్టం వచ్చినట్టు చేయటం, అది ప్రజలకి ఒక ఇదిగా ఉండాలి కానీ ట్రస్టీగా ఉండాలి. కానీ నువ్వు గవర్నమెంట్లోకి వచ్చి నువ్వు దోసేసుకోవడం దాసేసుకోవడం చెప్తే ప్రజలకి చేసింది ఏమీ లేదు. ప్రజలకి నిన్ను నమ్మరు కాక నమ్మరు.
అసలు డబ్బులు అంత డబ్బుల గురించి మాట్లాడుతున్నాడు, పదిహేను కోట్లు ఖర్చు చేశాడు అంటున్నారు. మరి ఆయన సర్వే రాళ్ళ కోసం ఏడు వందల కోట్లు ఎందుకు ఖర్చు చేశాడు అంటారు?
ఇప్పుడు సర్వే రాళ్ళు ఏమీ ఉపయోగం లేదు. ఆ సర్వే రాళ్ళు నీ నీ బొమ్మ ఎంచుకోవడం కోసం నువ్వు ఏడు వందల కోట్లు ఏడు వందలు ఏడు వందల యాభై కోట్లు దాదాపు నువ్వు ఖర్చు పెట్టావు. నీ బొమ్మ లేకపోతే సర్వే రాళ్ళు గుర్తులు ఉండవా? నువ్వు సర్వే రాళ్ళు ఆ రైతుల మధ్యలో చిచ్చులు పెట్టడం కోసమే. ఇది ఏమన్నా నీ సొంత సొమ్మ? అది రైతులది, రైతుల తాతలు ఇచ్చిందో, వాళ్ళ నాన్నగారు ఇచ్చిందో, లేకపోతే ఇంకా వాళ్ళ ముత్తాతలు ఇచ్చిందో, లేకపోతే వాళ్ళు సొంతంగా స్వయం స్వయం శక్తిని కొనుక్కున్నాయో, వాటి మీద నీ అధికారం ఏంటి? నీ బొమ్మ ఏంటి అసలు? నువ్వు నీ బొమ్మ ఎంచుకోవాల్సిన అవసరం ఏంటి? అందుకనే కదా నీకు రైతులు మొత్తం వ్యతిరేకమయ్యి రైతులు మొత్తం నీకు బుద్ధి చెప్పి ఇంటికి పంపించింది.
అంటే నిన్న విజయసాయి రెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు, ఈ కూటమి ప్రభుత్వం కలిసి ఉంటే మాత్రం ఇంకా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇన్ని పాదయాత్రలు చేసినా గెలవు అనే మాట మాట్లాడుతున్నాడు. ఆ మాటలు ఎందుకు అన్నాడు అంటారు? అసలు గతంలో చట్టపట్టాలు వేసుకున్న ఏటు ఇప్పుడు ఈ విధంగా ఎందుకు ఎదురు తిరిగాడు అంటారు?
ఇప్పుడు నేను మళ్ళీ ఒక సంవత్సరంన్నరలో నేను పాదయాత్ర మొదలు పెడతాను, నేను సంవత్సరంన్నర మీ ప్రజల్లోనే ఉంటాను అని చెప్తున్నావు. ప్రజలు ప్రజలు నిన్ను నమ్మటం లేదు, ప్రజలు నిన్ను నమ్మటం లేదు. తర్వాత ప్రజలు నమ్మనప్పుడు నువ్వు జనంలోకి వచ్చి నువ్వు పాదయాత్ర కాదు, నువ్వు మోకాళ్ళ యాత్ర చేసినా, పొర్లు దండాలు పెట్టినా, ఏది చేసినా నువ్వు వచ్చి నువ్వు ఐదు సంవత్సరాల్లో నువ్వు చేసింది ఏంటి? నువ్వు మద్యం కుంభకోణాలు చేసావు, దొంగతనాలు దొంగతనాలు చేయించావు, ఇసుక కుంభకోణాలు చేయించావు, భూ కుంభకోణాలు చేయించావు. ఇంకా నిన్ను ప్రజలు ఎలా నమ్ముతారు? ఒకసారి మోసం చేసావు, అయిపోయింది నీ చరిత్ర. మళ్ళీ రెండోసారి వచ్చి నేను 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 అని అంటే నిన్ను ఎవరో నమ్మే పరిస్థితులు కూడా లేరు.
అంటే విజయసాయి రెడ్డి గారు ఇంకో మాట కూడా మాట్లాడుతున్నాడు, ఏది కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ ఉన్నంత మట్టుకి కలవరు, అటు బీజేపీ నీకు దూరంగా తీసుకెళ్తే నీకు ఆయన ఛాన్స్ దొరికిద్దని సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. ఇంకో పక్కన ఈ కూటమి ప్రభుత్వాన్ని తిడుతున్నాడు, ఇంకో పక్కన బీజేపీని పొగుడుతున్నాడు. దాన్ని ఎలా చూడుతుంటారు? బీజేపీ ప్రభుత్వం వలన ఆయనకి థ్రెట్ ఉంది, రేపొద్దున సిబిఐ అరెస్ట్ చేసే భయంతోనే ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు అనుకోవచ్చా, లేకపోతే కావాలనే ఆయన ఇంకో పార్టీ పెడతాన ప్రయత్నంలో భాగంగా నా మాటలు మాట్లాడాడు అంటారా?
సాయిరెడ్డి పార్టీ పెట్టే ఉద్దేశం కంటే కూడా ఆయన అంతకుముందు ఈ పార్టీలో ఉండి ఈ కేసులు ఏమన్నా ఆయనకి ఏమన్నా చుట్టుకుంటే ఏమోనని చెప్పి చూస్తున్నారు. ఏమీ కాకుండా అప్పుడు ఆయన ఏకంగా జగన్మోహన్ రెడ్డిని ఏదన్నా ఇదైతే ఆ కేసులోంచి ఏదన్నా తప్పుకోవచ్చు అనే ఉద్దేశంతోనే సాయిరెడ్డి కూడా చూస్తున్నాడు.
అంటే ఇక్కడ మరి ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి గారిని ఆకాశానికి ఎత్తుతున్నాడు, వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులను తిడతా ఉన్నాడు, కూటమిని తిడతా ఉన్నాడు. అంటే సాయిరెడ్డి మళ్ళీ విజయ్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నా తిట్టి అప్రూవర్గా మారితే నేను అప్రూవర్ కూడా మారనని చెప్తా ఉన్నాడు. ఒకవేళ అప్రూవర్గా మారితే మళ్ళీ గొడ్డలు వేయడానికి పడిద్దని భయంతోనే ఆ వ్యాఖ్యలు చేశాడు అనుకోవచ్చా, లేకపోతే లేదు నేను కూడా పార్ట్నర్ కాబట్టి మళ్ళీ దూరంగా జరిగితే ఏమైనా ఇబ్బందులు వస్తాయి అని చెప్పి ఆలోచనలో ఉన్నాడు అంటారా?
వాళ్ళు ఏ రకంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకు ఏం చేస్తారు? అధికారంలోకి రాకముందు బాబాయిని ఏం చేశాడు? తల్లిని, సొంత తల్లిని బయటికి పంపించేసి బయటికి పంపించేశాడు. సొంత చెల్లిని తరిమేశాడు. బాబాయ్ కూతుర్ని ఇబ్బందులు పెట్టి కోర్టులు పాలు చేసి రోడ్లు పాలు చేశాడు. అలాగే ఈ సాయిరెడ్డి భయం కూడా సాయిరెడ్డికి ఉంటుంది. సాయిరెడ్డి కూడా ఎవరిని నమ్మే పరిస్థితుల్లో లేడు. కానీ ఆయన భయంతోనే కొంత ఇది చేస్తున్నాడు.
ఇంకో మాట కూడా మాట్లాడుతా ఉన్నాడు ఆయన, ఈ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ నా మీద అక్రమమైన కేసులు బనాయించింది, నేనేం చేయలేదు, నా మీద అక్కస వెళ్ళగొక్కుతున్నారు, నాకు ఒక్క వైజాగ్లో నాకు ఒక ఆస్తి కూడా లేదు అని చెప్తున్నాడు. ఇంకో పక్కన వైసీపీ సోషల్ మీడియా కూడా నా మీద దుమ్ము దుమ్మెత్తిపోతుంది, నేను సంపాదించుకున్నా అని చెప్పి ఆ కోటరీ కూడా అసలు నా సంబంధం లేదు, నా కూతురు పెట్టుకున్న దానికి నాకేం సంబంధం అని చెప్పి మాట్లాడుతున్నాడు. నిజంగానే ఆయన కూతురు పెట్టుకుందా లేకపోతే ఈయన వెనకాల దాన్ని సపోర్ట్ చేసి ఇప్పుడు నాకు సంబంధం లేదని బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు అంటారా?
సంబంధం లేకుండా ఏదో నేను అప్పు ఇప్పించాను, అది అక్కడ అరవిందలో నేను ఏదో అప్పు ఒక వంద కోట్లు అప్పు ఇప్పించాను వాళ్ళకి అది ఇది అని చెప్తున్నాడు. అస్సలు వంద కోట్లు నువ్వు అరవిందలో అప్పు ఇప్పించాలి ఆ కసిరెడ్డికి కేసిరెడ్డికి అని అంటే నువ్వు ఎట్లా ఇప్పించావు, నువ్వు ఏ రూపంగా ఇప్పించావు? ఏదో కొంత ఉండే ఉంటుంది లాబింగ్, లాబింగ్ లేకుండా ఏమీ చేసి ఉండడు. కాకపోతే అది తర్వాత ఏంటంటే ఇక ఇదంతా ఇదంతా చేసి ఇదంతా చేసిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఈ సాయిరెడ్డిని కూడా పక్క దోస్తాడు. పక్క దోసేటప్పటికి కొద్దిగా ఇక డౌట్ వచ్చేసింది విజయసాయిరెడ్డికి. డౌట్ వచ్చి ఇక తర్వాత మళ్ళీ ఇక ఏదో మొదలుపెట్టాడు.
అంటే ఈ కూటమి ప్రభుత్వం అన్యాయాలు అక్రమాలు చేస్తుంది, అక్రమ కేసులు బనాయిస్తుందని చెప్పి ప్రతిసారి చెప్తా ఉన్నాడు కదా.
అక్రమ కేసులు బనాయించడం అనేది అది జరగని పని అండి. కూటమి ప్రభుత్వం ఎవరైతే ఇదివరకు అక్రమాలు కుంభకోణాలు ఏదైతే ఏమేం చేశారో వాళ్ళ మీద కేసులు ఉన్నాయి కానీ ఎవరి మీద ఏమీ అక్రమంగా చేసే పరిస్థితి ఉండదు, చేయరు కూడా.
మరి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తా అంటున్నాడు, ప్రజల్లో ఉంటా అంటున్నాడు సంవత్సరం తర్వాత. మరి ఈ సంవత్సరం కాలం ఆయన ఏం చేస్తాడు అనుకుంటున్నారు?
బెంగళూరు ప్యాలెస్ నుంచి ముందు ఆయన రావాలి కదా, వచ్చి ఏదో ఒక అరగంట గంట ఉంటాడు, ఈ తాడేపల్లి ప్యాలెస్లో ఉంటాడు, వెళ్ళిపోతూ ఉంటాడు. ఆయన పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు ప్రజలే తగిన బుద్ధి చెప్తారు కూడా.